Friends, group టూకు సంబంధించిన రిజల్ట్ విడుదల చేసింది టీజీపీఎస్సీ నుంచి. ఇందులో నాలుగు వందల నలభై ఏడు మార్కులు టాప్ ర్యాంకరు. ఆ టాప్ ర్యాంకర్ల పది మంది, టాప్లో ఉన్న పది మంది పురుషులకు సంబంధించి వాళ్ళ పేర్లు కూడా మనకు ఇవ్వడం జరిగింది. అంతకంటే ముందు హెడ్లైన్స్ చూస్తే వెబ్సైట్లో జనరల్ ర్యాంకింగ్ లిస్టు, ఈ జిఆర్ఎల్కి సంబంధించి మనం అఫీషియల్ వెబ్సైట్లో డౌన్లోడ్ చేసుకోండి, లేకపోతే మన టీ టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఆల్రెడీ పెట్టడం జరిగింది, అక్కడ నుంచి కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఫైనల్కి ఓఎంఆర్ షీట్ కూడా గతేడాది డిసెంబర్లో పరీక్షల నిర్వహణ. నారు వెంకట హర్షవర్ధన్ ఫస్ట్ ర్యాంకరు నాలుగు వందల నలభై ఏడు, Vadlakonda Sachin, B Manohar Rao, Sriram Madhu, Chintalapalli Preetham Reddy, Akhil Erra, G Ashok, C H Rajasekhar, Mekala Upender, Karingu Naresh. వీళ్ళు టాప్ టెన్లో ఉన్నటువంటి గ్రూప్ టూకు సంబంధించి టాప్ టెన్లో ఉన్న ర్యాంకర్స్. అందులో అందరూ పురుషులే ఉన్నారు, అమ్మాయిలు ఎవరు కూడా లేరు. గ్రూప్ టూ ఫలితాలు విడుదలై విడుదలయ్యాయి. పరీక్ష రాసిన అభ్యర్థులు మార్కులతో పాటు జనరల్ ర్యాంకింగ్ లిస్టును టీజీపీఎస్సీ ప్రకటించింది. అలాగే ఫైనల్కి మాస్టర్ క్వశ్చన్ పేపర్లతో పాటు ఓఎంఆర్ షీట్లను డౌన్లోడ్ చేసుకోవడానికి అధికారిక వెబ్సైట్లో పొందుపరిచింది. ఈ ఫలితాల్లో పలువురు అభ్యర్థులు సత్తా చాటారు. మొత్తం ఆరు వందల మార్కులకు గాను పరీక్షలు జరగగా నారు వెంకట హర్షవర్ధన్ రెడ్డి నాలుగు వందల నలభై ఏడు పాయింట్ సున్నా ఎనిమిది ఎనిమిది మార్కులతో టాప్లో నిలిచిండు. మరోవైపు టాప్ టెన్ ముప్పై ఒకటి ర్యాంకులు అందరు పురుషులు ఉండటం గమనార్హం. కాగా రాష్ట్రంలో ఏడు వందల ఎనభై మూడు పోస్టుల భర్తీకి డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో ఎగ్జామ్ నడిచింది. ఐదు లక్షల యాభై ఒక వెయ్యి మంది దరఖాస్తు చేసుకుంటే పేపర్ వన్కు రెండు లక్షల యాభై ఏడు వేల తొమ్మిది వందల ఎనభై ఒకటి మంది, పేపర్ టూకు రెండు లక్షల యాభై ఐదు వేల నాలుగు వందల తొంభై మంది, పేపర్ త్రీకి రెండు లక్షల యాభై ఒక వెయ్యి ఏడు వందల ముప్పై ఎనిమిది మంది, పేపర్ ఫోర్కు రెండు లక్షల యాభై ఒక వెయ్యి నాలుగు వందల ఎనభై ఆరు మంది అభ్యర్థులు మాత్రమే అటెండ్ అయ్యారు. ఐదు లక్షల యాభై ఒక్క వెయ్యికి సగం మంది కూడా అటెండ్ కాలే అప్పుడు ఎగ్జామ్ అప్పుడు. ఈ దీనికి సంబంధించి దిశ పేపర్లో కూడా సేమ్ ఇవ్వడం జరిగింది. ఈ గ్రూప్ త్రీకి సంబంధించి మార్చి పద్నాలుగు రేపు మార్చి పద్నాలుగు రోజు మనకు గ్రూప్ త్రీకి సంబంధించిన రిజల్ట్ వస్తుంది. దీనికి సంబంధించి ఇంకా ఏం తెలుసుకోవాలనుకుంటారు, ఈ జిఆర్ఎల్లో ఏమన్నా ఫిల్టర్ చేసి మీకు పీడిఎఫ్ టెలిగ్రామ్ ఛానల్లో ఇట్లా పోస్ట్ చేయాలనుకుంటే కూడా ఆ విషయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఖచ్చితంగా నేను మీ అభిప్రాయాన్ని మాత్రమే నేను ఆలోచిస్తా. ఖచ్చితంగా మీరు అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you.